నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వర్. నిరుద్యోగుల కోరిక మేరకు తెలంగాణ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. గ్రూప్ 2ను వాయిదా వేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డిఎస్సికి గ్రూప్ 2కు పరీక్షల మధ్య సమయం తక్కువగా ఉండటంతో పరీక్షను వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు డిమాండ్ చేశారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం నిరుద్యోగులతో భేటీ అయ్యారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నదే ఉద్యోగాల కోసమని గత ప్రభుత్వం నిరుద్యోగులను వంచిందన్నారు భట్టి విక్రమార్క. ఇక విద్యార్థులది న్యాయమైన సమస్యగా భావించిన సర్కారు పరీక్షను వాయిదా వేయాలన్న నిర్ణయానికి వచ్చింది. డిఎస్సీ పరీక్షలు తొలిసారిగా ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తోంది ప్రభుత్వం. నిన్న ప్రారంభమైన ఎగ్జామ్స్ ఆగస్టు 1 వరకు కొనసాగనున్నాయి. మరోవైపు గ్రూప్ 2 ఆగస్టు 7, 8 తేదీల్లో నిర్వహించాలని ప్రభుత్వం భావించింది. రెండు ఎగ్జామ్స్ మధ్య కేవలం 5 రోజులు మాత్రమే సమయం ఉందని నిరుద్యోగులు కొన్ని రోజులుగా ఆందోళన చేశారు. నిరుద్యోగుల కోరిక మేరకు గ్రూప్ 2 పరీక్షలను డిసెంబర్కు వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది ప్రభుత్వం. కొత్త తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని టీజీపీఎస్సీ తెలిపింది.
ప్రధానంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలైందే ఉద్యోగాల కోసం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మొదటి 10 సంవత్సరాల్లోనే సాధ్యమైనంత వరకు మీకు ఉద్యోగాలు ఇచ్చి ఉండుంటే తెచ్చుకున్న రాష్ట్రానికి ఒక అర్థం పరమార్థం ఉండేది. మీరు కూడా జీవితాల్లో స్థిరపడేవాళ్ళు ఇప్పటికల్లా. సరే, దురదృష్టము మీ అందరికీ ఏ లక్ష్యం కోసం అయితే రాష్ట్రం తెచ్చుకున్నామో ఆ లక్ష్యం నెరవేరలేదు, మీకు ఉద్యోగాలు రాలేదు. దానివల్ల చాలామంది లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులు చాలా నష్టపోయారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ఖరారైంది. ఆగస్టు 3 రాత్రి హైదరాబాద్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి బృందం యుఎస్ బయలుదేరనుంది. తెలంగాణలో పెట్టుబడుల ఆకర్షణ కోసం అమెరికా పర్యటన కొనసాగనుంది. అమెరికాలోని డల్లాస్లో సీఎం పర్యటించనున్నారు. వారం రోజుల పాటు అమెరికాలో పెట్టుబడుల ఆకర్షణ కోసం పలు కంపెనీల సీఈఓలతో భేటీ కాబోతున్నారు. పలువురు పారిశ్రామికవేత్తలను కలిసి తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని కోరనున్నారు. మళ్లీ ఆగస్టు 11న సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కు రానున్నారు. తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలలను పటిష్టం చేసేందుకు ప్రణాళికలు సిద్దం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లపైన సమీక్ష నిర్వహించారు. సెమీ రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్దం చేయాలన్నారు. సొంత గ్రామాల్లోనే విద్యార్థులు చదువుకునేలా వీలు కల్పించాలని సూచించారు. అంగన్వాడీ, ప్లే స్కూళ్ల తరహాలో 3వ తరగతి వరకు విద్యా బోధనకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. అంగన్వాడీలో విద్యా బోధనకు అదనంగా మరో టీచర్ను నియమించాలని కోరారు. 4వ తరగతి నుంచి సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లలో చదువుకునేలాగా ప్రణాళికలు సిద్దం చేయాలన్నారు. సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లకు ప్రభుత్వమే రవాణా సదుపాయం కల్పించాలన్నారు. విద్యావేత్తల అభిప్రాయాలు తీసుకున్నాక పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని అధికారులను సూచించారు. ప్రభుత్వ, సిఎస్ఆర్ నిధులతో విద్యార్థులకు అన్ని వసతులు కల్పించాలన్నారు. విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. మరోవైపు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుపైన సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష జరిపారు. ఢిల్లీ, హర్యానా తరహాలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. స్కిల్ వర్సిటీ ముసాయిదాను అధికారులు సిద్దం చేయగా సీఎం వారికి పలు సూచనలు చేశారు. డిమాండ్ ఉన్న రంగాలపై దృష్టి పెట్టాలని సీఎం సూచించారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్ పెట్టే యోచనలో ఉంది ప్రభుత్వం. తెలంగాణలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటు కోసం భూములను గుర్తించాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. మౌలిక సదుపాయాల కోసం తీసుకోవాల్సిన చర్యలపైన సచివాలయంలో వివిధ సంక్షేమ శాఖల ఉన్నతాధికారులతో సీఎస్ సమీక్షించారు. స్కూళ్లలో మౌలిక సదుపాయాలు, విశాలమైన తరగతి గదులు, ఆట స్థలం, తల్లిదండ్రులు పిల్లలను కలిసేందుకు ఒక ప్రత్యేక గది మొదలైనవి ఉండేలాగా భవనాన్ని డిజైన్ చేసి వారం రోజుల్లోగా సిద్దం చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు. పనుల పురోగతిని పర్యవేక్షించేందుకు ప్రభుత్వ సలహాదారుతో కూడిన కమిటీని ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ, సోషల్ వెల్ఫేర్ శాఖ ఈ ప్రాజెక్టుకే నోడల్ ఆఫీసర్గా ఇతర సంక్షేమ శాఖల కార్యదర్శులు సభ్యులుగా ఉంటారు. 49 రెసిడెన్షియల్ వెల్ఫేర్ పాఠశాలలకు ప్రతిపాదనలు సిద్దంగా ఉన్నాయని, అందులో 8 పాఠశాలలు ఈ ఏడాది గ్రౌండింగ్ కు సిద్దంగా ఉన్నాయని అధికారులు సీఎస్ కు తెలిపారు. 31 రెసిడెన్షియల్ వెల్ఫేర్ పాఠశాలలకు ఇప్పటికే జిల్లా కలెక్టర్లు భూమిని గుర్తించగా మిగిలిన 10 పాఠశాలలకు సంబంధించి భూమి గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోందని వివరించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో 25,000 కోట్ల రైతు రుణమాఫీ మాత్రమే చేస్తే కాంగ్రెస్ 8 నెలల్లోనే 31,000 కోట్ల రైతు రుణం తీర్చబోతోందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్. వైట్ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఇక నుంచి ఆరోగ్యశ్రీ అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆరోగ్యశ్రీ రేషన్ కార్డులను వేర్వేరుగా ఇస్తున్నట్టుగా చెప్పారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని సైతం ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అందుకు సంబంధించిన విధి విధానాలను త్వరలో వెల్లడిస్తామన్నారు మంత్రి ఉత్తమ్.
రేషన్ కార్డ్ అండ్ ఆరోగ్యశ్రీకి వేరు వేరు కార్డులు ఏర్పాటు చేయబోతున్నాము. రేషన్ కార్డు కేవలం రేషన్ కోసమే ఉంటుంది. ఆరోగ్యశ్రీ కార్డు కేవలం ఆరోగ్య రీతి విషయాలకే పరిమితమవుతుంది. మేము ఇప్పుడు క్యాబినెట్లో కొత్త రేషన్ కార్డుకి గైడ్ లైన్స్ డిస్కస్ చేయబోతున్నాము. ఏ క్రైటీరియాపై కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఆ క్రైటీరియా ఫైనలైజ్ చేసి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మేము వెంటనే మొదలు పెడతాము.
కేసీఆర్ సర్కార్ సమయంలో ఆర్థిక విధ్వంసం జరిగిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. జాతీయ పార్టీ పేరుతో రాష్ట్రాలతో గొడవలు పెట్టుకుందని విమర్శించారు. కేంద్రం నుంచి సరైన నిధులు తీసుకురాలేకపోయారంటూ మండిపడ్డారు. వాస్తవాలను బీఆర్ఎస్ నేతలు అంగీకరించడం లేదంటూ ఫైర్ అయ్యారు ఆయన. బీఆర్ఎస్ ను వారే కూల్చుకున్నారంటూ విమర్శించారు. బీఆర్ఎస్ చేసిన తప్పులకు శిక్ష తప్పదు అంటూ హెచ్చరించారు. తాము గులాబీ పార్టీలాగా గొప్పలకు వెళ్లటం లేదని స్పష్టం చేశారు పొంగులేటి శ్రీనివాస్.
గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో భేషజాలకు పోయి కేవలం వారి వ్యక్తిగత స్వార్థాలనే చూసింది తప్ప ఆనాటి ప్రభుత్వం తెలంగాణ ప్రజల ప్రయోజనాలను గ్రహించకుండా మాకు కొట్లాటే ఏజెండా, మాది ప్రాంతీయ పార్టీ కాదు, మాది జాతీయ పార్టీ, జాతీయ రాజకీయాలనే మేము నడపటం కోసమే వివిధ రాష్ట్రాలలో మేము కొట్లాట పెట్టుకుంటామని పెట్టుకొని ఆనాడు రాష్ట్రానికి అభివృద్ధిలో కేంద్రం నుంచి రావాల్సిన సహకారం అందనమాట వాస్తవం. దాన్ని కూడా కలుపుకొని ఈ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రం కొత్త రాష్ట్రం.
ఆయిల్ పామ్ పంట సాగు దిశగా రైతులను ప్రోత్సహించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. పెద్దపల్లి జిల్లాలో మంత్రులు తుమ్మల, శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ సహా స్థానిక ప్రజాప్రతినిధులు పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయిల్ పామ్ పంట సాగు చేసే రైతులకు మొదటి 3 సంవత్సరాలు అంతర్ పంటల ద్వారా ఆదాయం వస్తుందని, ఆ తర్వాత మద్దతు ధరపై కంపెనీలు కొనుగోలు చేస్తాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలను వినియోగించుకోవాలని రైతులకు మంత్రి సూచించారు.
నాకు మొదటి 3-4 సంవత్సరాలు కూడా ఎకరానికి 1,00,000 రూపాయలు వచ్చే పంటలు వేసుకోవచ్చు. మీరు బ్రహ్మాండంగా పొద్దుతిరుగుడేయండి. ఇదే కంపెనీ కొనుగోలు చేస్తుంది ఎంఎస్పి రేటుకు తగ్గకుండా. ఆడ అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్పినటువంటి, హార్టికల్చర్ అధికారులు చెప్పినటువంటి పంటలు అంతర పంటలుగా మీరు వేసుకోండి. కేవలం 3 సంవత్సరాల్లో క్రాప్ వచ్చేటటువంటి విత్తనాలు వచ్చినాయి. ఆ మొక్కలు తెప్పించండి, షార్ట్ వెరైటీ తెప్పించండి, హైబ్రిడ్ తెప్పించండి. తక్కువ ఆకు పొడుగుండేటటువంటి వెరైటీలు కూడా వచ్చినాయి. ఆకు తక్కువ పొడుగుంటే దాంట్లో ఇంటర్ క్రాప్ వేసుకోవచ్చు.
తెలంగాణ ప్రభుత్వం చేసిన రుణమాఫీని చూస్తే చారనా కోడికి బారనా మసాలా అన్నట్టుగా ఉందని కేటీఆర్ ఎద్దేవా చేశారు. ట్విట్టర్ వేదికగా రేవంత్ ప్రభుత్వంపై ఘాటుగా స్పందించారు. రుణమాఫీ అయిన రైతుల కన్నా కంటతడి పెట్టిన కుటుంబాలే ఎక్కువ ఉన్నాయన్నారు. ప్రభుత్వం రూపొందించిన మార్గదర్శకాలు రైతు మాఫీ పథకానికి మరణ శాసనాలయ్యాయంటూ ఆరోపించారు ఆయన. అన్ని విధాల అర్హత ఉన్నా ఎందుకు రుణమాఫీ కాలేదో చెప్పేవారు లేరన్నారు. రైతన్నలు తమ గోడు చెప్పుకుందామంటే వినేవారు లేరంటూ కేటీఆర్ ఆరోపించారు. అర్హులైన లబ్ధిదారులు రుణమాఫీ కాక అంతులేని ఆందోళనలో ఉంటే ఎందుకీ సంబరాలంటూ ప్రశ్నించారు ఆయన. 40 లక్షల మందిలో మెజార్టీ రైతులకు నిరాశ మిగిల్చినందుక లేక 30 లక్షల మందిని మోసం చేసినందుక అంటూ కేటీఆర్ రేవంత్ సర్కార్ను నిలదీశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సీజన్లైనా రైతు భరోసా ఇంకా ప్రారంభించలేదని విమర్శించారు. జూన్లో పడాల్సిన రైతు భరోసా నిధులను జులైకి వచ్చినా కూడా రైతుల ఖాతాల్లో జమ చేయలేదంటూ కేటీఆర్ మండిపడ్డారు. కౌలు రైతులకు ఇస్తానన్న 15,000 రూపాయలు కూడా ఇవ్వలేదని, రైతు కూలీలకు 12,000 రూపాయల హామీ ఇంకా అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మభ్యపెట్టే పాలన అంటూ విమర్శించారు ఆయన. ఇంతకాలం అటెన్షన్ డైవర్షన్, ఇప్పుడేమో ఫండ్స్ డైవర్షన్ అంటూ ఎద్దేవా చేశారు కేటీఆర్. రైతులకు కేసీఆర్ ఆనందాన్నిస్తే కాంగ్రెస్ ఆందోళన మిగిల్చిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తోందని విమర్శించారు. ఒకేసారి రుణమాఫీ చేస్తామన్న హామీ ఏమైంది అంటూ ప్రశ్నించారు. రైతుల రుణమాఫీ కోసం 6,000 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారన్నారు. రైతులకు కాంగ్రెస్ చేసింది గోరంతైతే కొండంతలుగా గొప్పలు చెప్పుకుంటున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంక్షల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీని కొందరికే పరిమితం చేసిందంటూ విమర్శించారు పల్లా రాజేశ్వర్రెడ్డి.
మీ నిబంధనల వల్ల, మీ ఆంక్షల వల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళని మీరు లెక్క తీసుకోలే, రేషన్ కార్డు లేని వాళ్ళని లెక్క తీసుకోలే, ఆధార్ కార్డు లేని వాళ్ళని లెక్క తీసుకోలే, ప్రభుత్వ ఉద్యోగస్తులను లెక్క తీసుకోలే, IT pay చేస్తున్న వాళ్ళని లెక్కలే తీసుకోలే. ఇవాళ ఉన్న రైతుల సంఖ్య 11 లక్షలకు తగ్గింది, 30% వచ్చింది. రుణగ్రస్తులైన రైతులకు 2 సార్లు డబ్బులు ఇవ్వడమే కాకుండా అసలు వాళ్ళు రుణం లేకుండానే ఇవాళ వాళ్ళ యొక్క రుణాన్ని తగ్గించింది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం. 72,000 కోట్లు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో వేసినాం రైతు బంధు రూపంలో. 28,000 కోట్లు రైతు రుణమాఫీ ద్వారా డైరెక్ట్ గా అకౌంట్ లో వేసినాం. 1,00,000 కోట్లని భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా.
ఏపీలో లా అండ్ ఆర్డర్ లేదన్నారు మాజీ సీఎం జగన్. వినుకొండలో హత్యకు గురైన వైసీపీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. రషీద్ హత్యకు నిరసనగా ఢిల్లీలో ఈ నెల 24న ధర్నా చేస్తామన్నారు. రాష్ట్రంలో ఆటవిక పాలన కొనసాగుతోందని ఆయన విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి దాడులు ఎక్కువయ్యాయన్నారు మాజీ సీఎం జగన్.
రాష్ట్రంలో ఈరోజు ఒక ఆటవిక పాలన సాగుతా ఉంది. గత 45 రోజులుగా రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి ఏ సామాన్యుడిని అడిగినా కూడా ఆ ప్రతి సామాన్యుడి నోట్లో నుంచి కూడా వచ్చే మాట ఒకటి, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతా ఉంది. ఈ 45 రోజుల పాలనలో ఏకంగా 31 రాజకీయ హత్యలు జరిగాయి. 36.
ఇచ్చాపురం మున్సిపల్ కార్యాలయంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇచ్చాపురంలో భూగర్భ జలాలు అడుగంటిపోయాయన్నారు రామ్మోహన్. తాగునీటికి చాలా ఇబ్బందికర పరిస్థితి ఉందని, కిడ్నీ వ్యాధులు వచ్చేందుకు సైతం ఇది కారణమని అన్నారు. గత ప్రభుత్వం 800 గ్రామాలకు సురక్షిత మంచినీటినిస్తామని చెప్పి కేవలం 265 గ్రామాలకే ఇచ్చిందని విమర్శించారు.
ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చి ఏం మాయ చేశారో తెలియదు కానీ ఈరోజు సుమారు 600 కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టులో ఖర్చు పెట్టామంటున్నారు. కానీ గ్రామాలు చూస్తే 800 గ్రామాలుంటే కేవలం 260 గ్రామాల వరకే ఈరోజు ఆ తాగునీరు అందే పరిస్థితికి వచ్చింది. కాబట్టి దాన్ని కూడా రివ్యూ చేశాం. ఈరోజు 800 హ్యాబిటేషన్స్ ఏవైతే పలాస నియోజకవర్గం, ఇచ్చాపురం నియోజకవర్గంలో ఆ ప్రాజెక్టు కింద ఉన్నాయో అందులో ప్రతి ఒక్క హ్యాబిటేషన్ కి ఇంటింటికి కొలాయిచ్చి నీరు అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. అది కూడా ఆ బాధ్యత ఈ ప్రభుత్వం టేకప్ చేస్తుంది. కేంద్రం తాలూకా జల్ జీవన్ మిషన్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయింది కాబట్టి నేను కూడా ప్రత్యక్ష పర్యవేక్షణ ఈ స్కీమ్ మీద పెట్టి ఈ జల్ జీవన్ మిషన్ ని 100% ఇంటింటికి వరకు తీసుకొని వెళ్ళడానికి నా వంతుగా పూర్తి శాతం కమిట్మెంట్ తో పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నెల్లూరు రొట్టెల పండుగకు జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. రొట్టెల పండుగ ప్రాధాన్యతను గుర్తించి ఇప్పటికే రాష్ట్ర పండుగగా చేశామన్నారు. మరిన్ని నిధులతో బారాషాహిద్ దర్గాను పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. చంద్రబాబు హామీపై మంత్రి రామనారాయణ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది పండుగ సమయానికి పలు అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
అన్ని మతాలు ఇక్కడ కలుస్తాయి. ఈ రొట్టెల పండుగలో అందరూ ఆనందోత్సాహాలతో కుటుంబ సభ్యులతో అంతా ఒక కుటుంబంగానే గడుపుతారు. ఇటువంటి దాన్ని అభివృద్ధి చేయడంలో మరి గత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహించిందంటే 20 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మంజూరు చేస్తే కేవలం 4.5 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి మిగిలిన డబ్బు ఖర్చు పెట్టకుండా ఎక్కడ.
నర్సాపురం ఎంపీడీఓ వెంకట్రమణ కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలిస్తున్నాయి. ఆయన సురక్షితంగా తిరిగి వస్తారని భావిస్తున్నట్టుగా హోంమంత్రి అనిత అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టాక మొక్కులు చెల్లించుకునేందుకు అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమలకు చేరుకున్నారామె. తిరుమల నడక మార్గంలో భక్తులు సురక్షితంగా తిరుమలకు చేరుకునేలా భద్రత పెంచుతామన్నారు. గత ప్రభుత్వం ఆత్మరక్షణ కోసం కర్రలివ్వటం హాస్యాస్పదమని అన్నారు. నడకదారి భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లను పునః ప్రారంభిస్తామన్నారు హోంమంత్రి అనిత.
కానీ విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా సదుపాయాలన్నీ కూడా పెట్టించాలి. ఇప్పుడే 1 మంత్ అయింది, ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈఓలు జేఈఓలు అందరూ కూడా మారున్నారు. డెఫినెట్ గా మెట్ల మార్గంలో నుంచి ఇంకొక విషయం అండి, మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు ఆ భక్తులకి ఒక ట్యాగ్ వేసేవారు ఇంతకుముందు. ఆ ట్యాగ్ ఉండడం వల్ల భక్తులు నడక మార్గం నుంచి వచ్చిన భక్తులకి తొందరగా దర్శనం అయ్యడానికి కూడా ఆస్కారం ఉండేది. నేను అక్కడ పరిశీలించి ఆ ట్యాగ్ వేసే సిస్టమ్ కూడా లేదు ఈరోజు. సో ఇవన్నీ కూడా మళ్ళీ పునరావృతం చేయాలి, మళ్ళీ అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తేనే భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిన్న దర్శనం చాలు అనుకుని కొన్ని వేల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మెట్ల మార్గం నుంచి.
హైదరాబాద్ పాత బస్తీలో అక్కన్న మాదన్న బోనాల ఉత్సవాల్లో తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి ధ్వజారోహణం చేసి ఉత్సవాలను ప్రారంభించారు. తెలంగాణ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ తెలిపారు. సకాలంలో వర్షాలు కురిసి రైతులు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్టుగా చెప్పారు.
బోనాల పండుగను ప్రారంభించడం జరిగింది. మరి అమ్మవారి పూజలో నేను కోరుకున్నది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, హిందువులు ముస్లింలు కలిసి జీవించాలి, మరి అదేవిధంగా సకాలంలో వర్షాలు పడాలి, రైతులు సుభిక్షంగా ఉండాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం.
వైసీపీ పాలనలో జరిగిన దారుణాలపై ఆ పార్టీ ఎప్పుడూ స్పందించలేదని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. ప్రధానికి లేఖ రాయటం కాదు, రాసిన వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలంటూ సూచించారు ఆమె. 5 ఏళ్ల వైసీపీ అరాచక పాలనను ప్రజలు చూశారన్నారు. 16 ఏళ్ల బాలుడు వైద్యుడి మరణంపై స్పందించిన వారు ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ చేసిన దారుణాలు అన్నింటినీ ప్రజలు గుర్తుంచుకున్నారన్నారు పురంధేశ్వరి.
ఇవాళ ఎవరైతే లేఖ పంపించారో వారిని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. మరి వారు 5 సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఏ రకమైనటువంటి అరాచక పాలనని మనం చూసామో ప్రజలు ఇంకా కూడా మర్చిపోలేదు. చివరికి ఒక 16 సంవత్సరాల బీసీ బిడ్డని తన అక్క మీద ఎవరో దౌర్జన్యంగా మీదకు వస్తున్నారు.
చంద్రగిరి ఎమ్మెల్యే నాని తనపై తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫైర్ అయ్యారు. పార్టీలకు అతీతంగా చంద్రగిరి ప్రజలందరినీ 5 ఏళ్లు ఆదరించారని అన్నారు. నాడు తాను సహకరించడంతోనే ఎమ్మెల్యే నానికి చెందిన 2 క్వారీలు సజావుగా నడిచాయన్నారు. ఎమ్మెల్యే నానికి చెందిన క్వారీలపై అధికారులు దాడులు జరపకుండా ఆపానన్నారు. తాను ఓడిపోవచ్చు, కానీ రాజకీయంగా దిగజారబోనన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
తన రాజకీయ ఎదుగుదల కోసం తన క్యారెక్టర్ పైన, తన నాయకత్వం పైన, తనకున్న క్యాలిబర్ పైన, తనకున్నటువంటి క్వాలిటీ ఆఫ్ థింకింగ్ పైన డెవలప్మెంట్ పైన నాయకుడిగా ఎదగాలి. ఒక మనిషిని విలన్గా చూపించు, ఒక రకమైనటువంటి అభద్రతను క్రియేట్ చేసు, విధ్వంసాన్ని క్రియేట్ చేసు, యువతను పోరాటం చేస్తున్నాను.
Hyderabad disaster response and asset protection ఏజెన్సీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. జీహెచ్ఎంసీ హైదరాబాద్, రంగారెడ్డి, మల్కాజ్గిరి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాలో ఉన్న ఓఆర్ఆర్ పరిధిని కలుపుతూ హైడ్రా ఏర్పాటు చేసింది. విపత్తు నిర్వహణ కోసం సింగిల్ యూనిఫైడ్ ఏజెన్సీగా హైడ్రా ఏర్పాటు కానుంది. విపత్తు సమయంలో ప్లానింగ్, ఆర్గనైజింగ్, క్విక్ రెస్పాన్స్ తో పాటు ఇతర ఏజెన్సీలతో హైడ్రా సమన్వయం చేసుకోనుంది. హైడ్రా కమిటీకి తెలంగాణ ముఖ్యమంత్రి చైర్మన్ గా వ్యవహరించనున్నారు. సభ్యులుగా రెవెన్యూ మంత్రి, మున్సిపల్ మంత్రి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రులు ఉండబోతున్నారు. వరద బీభత్సం తెలుగు రాష్ట్రాలను కుదిపేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో పెద్దవాగు ఉప్పొంగుతోంది. సాయం కోసం ఎదురు చూస్తున్న వారిని కాపాడేందుకు రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఎన్డీఆర్ఎఫ్ సహాయక బృందాలు వారిని రక్షించారు. రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిస్థితిని సమీక్షించారు. ప్రాణ నష్టం జరగకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో జిల్లా కలెక్టర్, ఎస్పీ దగ్గరుండి మరీ సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందం 2 హెలికాప్టర్స్ తో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు మొదలుపెట్టారు. వరదల కారణంగా చిక్కుకున్న వారిని వ్యవసాయ కళాశాలలకు తరలించారు. పెద్దవాగు ప్రాజెక్టు గేట్లను ఎత్తివేయడంతో కట్టపై నుంచి వరద నీరు పొంగి ప్రవహిస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పలుచోట్ల తీవ్రత అధికంగా ఉంది. నిన్న ఉదయం నుంచి కుండపోతగా వర్షం కురుస్తోంది. కొన్ని ప్రాంతాల్లో వరి చేలు, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. ఏజెన్సీ ప్రాంత మండలాల్లో వరద ఉధృతి పెరగడంతో రోడ్లు, కల్వర్టులు కొట్టుకుపోయాయి. పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో ఒక కారు కొట్టుకుపోయింది. అందులో ప్రయాణిస్తున్న 5గురిని స్థానికులు కాపాడారు. ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి ప్రాజెక్టు పెద్దవాగుకు 250 మీటర్ల మేర గండిపడింది. ఈ ప్రభావం ఏలూరు జిల్లా కుక్కునూరు, వేలేరుపాడు మండలాలపై ఉంటుంది. ఇప్పటికే వేలేరుపాడు మండలంలోని కమ్మరిగూడెం, అల్లూరినగర్, రాళ్లపూడి తదితర గ్రామాల్లో కొన్ని ఇళ్లలోకి వరద నీరు వెళ్లి ఇళ్లన్నీ కొట్టుకుపోయాయి. గండి కారణంగా వరద ఉధృతి మరింత పెరిగి కొన్ని గ్రామాలు నామరూపాలు లేకుండా పోతాయన్న ఆందోళన కనిపిస్తోంది. నీట మునిగి నష్టపోయిన రైతులను ఆదుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
వారికి కేవలం సీడ్ సబ్సిడీ మాత్రమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఎకరాకి 6,000 రూపాయలు వస్తుంది. కనీసం రైతు తన పెట్టుబడిలో కొంత భాగమైనా సరే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కనుక మనం ఈ సమయంలో ఆదుకోవాలి రైతులు అనేటువంటి మాటలు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రైతులకి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించి వారు కొంచెం తేరుకునేలాగా, కోలుకునేలాగా.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరికి వరద పెరుగుతోంది. ఎగువన మేడిగడ్డ, సమ్మక్క సాగర్ గేట్లను ఎత్తివేయడంతో పుష్కర్ ఘాట్లకు భారీగా వరద చేరుతోంది. పుష్కర్ ఘాట్ వద్ద 10.84 మీటర్లుగా నీటి మట్టం నమోదైంది. దీంతో సమీప గ్రామాల్లోని ప్రజలను అప్రమత్తం చేసేందుకు ఏటూరు నాగారం ఐటీడీఏ కార్యాలయంలో ఫ్లడ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ దివాకర పర్యటించారు. గోదావరి మరింత పెరిగితే తీసుకోవాల్సిన చర్యలపైన జిల్లా యంత్రాంగం ప్రణాళికలు సిద్ధం చేసిందన్నారు.
ముందు ఆనరబుల్ మినిస్టర్ మేడం గారు, మేము ఎంటైర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ఇక్కడ ఏం మరమ్మతులు పనులు స్టార్ట్ చేయాలి అనేది చెప్పడం జరిగింది. దీనికి కొత్తగా మనము జియో ట్యూబ్ సొల్యూషన్ అనేది కొత్త డిజైన్ తీసుకుని రావడం జరిగింది. మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, మన సెలెక్ట్ అయిన కాంట్రాక్టర్ కూడా ఉన్నారు. ఇది ఒక కొత్త డిజైన్. బేసికలీ అస్సాంలో కూడా బ్రహ్మపుత్ర నుంచి చాలా ఎక్కువ ఫ్లడ్.
సాఫ్ట్వేర్లో తలెత్తిన సమస్య పరిష్కారమైనట్టుగా మైక్రోసాఫ్ట్ సంస్థ ప్రకటించింది. సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ బారిన పడ్డాయి. సైబర్ సెక్యూరిటీ కంపెనీ క్రౌడ్స్టెక్ ఒక అప్డేట్ ను విడుదల చేసింది. దాని తర్వాత ఎంఎస్ విండోస్ తో నడుస్తున్న అన్ని కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అకస్మాత్తుగా క్రాష్ అయ్యాయి. పనిచేస్తున్నప్పుడు ల్యాప్టాప్లు షట్ డౌన్ అయ్యాయి. దీని తర్వాత వినియోగదారులకు బ్లూ స్క్రీన్ లో మెసేజ్ వచ్చింది. మీ కంప్యూటర్ సమస్యలో ఉంది, రీస్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది అంటూ ఆ మెసేజ్లోని సారాంశం. ఈ ప్రక్రియనే blue screen of death BSOD అంటారు. ఈ సమస్య కారణంగా మైక్రోసాఫ్ట్ విండోస్ లో నడుస్తున్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితమయ్యాయి. భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తింది. దీంతో పలు సేవలకు అంతరాయం కలిగింది. మిలియన్ల కొద్దీ యూజర్స్ తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. విండోస్ సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది. పలు విమానాల రాకపోకల్లో జాప్యంతో పాటు కొన్ని సర్వీసులు రద్దయ్యాయి. అమెరికాకు చెందిన ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ కొన్ని విమానాలను రద్దు చేసినట్టుగా ప్రకటించింది. దేశంలో ఆకాష్ ఎయిర్లైన్స్ కూడా ఇలాంటి ప్రకటన చేసింది. ముంబై, ఢిల్లీ ఎయిర్పోర్టుల్లో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని తెలియజేసింది. ఇక స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. భారత్లోని ఎయిర్లైన్స్ పై మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ఎఫెక్ట్ లేదన్నారు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సాఫ్ట్వేర్లో సమస్యలు ఏర్పడ్డాయన్నారు. అమెరికాలోని చాలా విమాన సర్వీసులపైన మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ఎఫెక్ట్ పడిందన్నారు. భారత్లోని ఎయిర్వేస్ కు సంబంధించిన టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్ కు మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలిపారు రామ్మోహన్ నాయుడు. ఇక ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
సంబంధించి ప్రపంచ వ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ తాలూకా సాఫ్ట్వేర్ ఒకటి, అజూర్ అన్న సాఫ్ట్వేర్, క్లౌడ్ సాఫ్ట్వేర్, దాంట్లో చిన్న సమస్య వచ్చింది. దానివల్ల ప్రధానంగా అమెరికాలో ఉన్నటువంటి ఫ్లైట్స్ ఎక్కువ సమస్య వస్తుంది. నేను ఇప్పుడే మా తాలూకా సెక్రటరీతో కూడా మాట్లాడాను. మన భారతదేశంలో ఆ సమస్య ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఫ్లైట్లన్నీ కూడా ప్రశాంతంగా తిరగడానికి టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్ కి మూవ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి భారతదేశంలో దానికి సంబంధించి ఇబ్బంది లేదు. మరి ఇంకా ఏదైనా ఉన్నా సరే ఇమీడియట్ గా దాని మీద రియాక్ట్ అయ్యి ప్రయాణికులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. సార్, ఎయిర్వేస్ కి సంబంధించి
రసాయన ఎరువులు లేకుండా ఉత్పత్తి పెరగదు అనే అభిప్రాయం ప్రజల్లో ఉందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో నిర్వహించిన భారతీయ సహజ వ్యవసాయ పద్ధతి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రసాయన ఎరువులు వినియోగించకుండా నాణ్యతతో పాటు ఉత్పత్తిని పెంచవచ్చన్నారు. మొదటి 2 సంవత్సరాలు ఉత్పత్తి తక్కువగా ఉంటుందని, కానీ మూడవ ఏడాది నుంచి దిగుబడి పెరుగుతుందని అన్నారు. ప్రధాని మోదీ సైతం సహజ వ్యవసాయాన్ని సంకల్పంగా తీసుకున్నారని చెప్పారు శివరాజ్ సింగ్ చౌహాన్.
के उत्पादन भी बढ़ाया जा सकता है और गुणवत्ता तो अद्भुत होती है। अब मेरे तो मुंह में पानी आ रहा है, साहिल जी कह रहे थे कि आपके यहाँ जो फल है, सब्जियां, उनका स्वाद, उनकी सुगंध बिल्कुल अलग हो गई। तो ये प्रयोग करके बैठे, ये केवल सैद्धांतिक विचारक नहीं है। इनने अपनी 200 एकड़ जमीन में कुरुक्षेत्र में जो प्रयोग किए हैं। आज।
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు లాభాల పరంపరకు బ్రేక్ పడింది. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలు, గరిష్టాల వద్ద మదుపరుల లాభాల స్వీకరణకు దిగటంతో సూచీలు నష్టపోయాయి. వచ్చే వారం కేంద్ర బడ్జెట్ ప్రకటన ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ షేర్లలో అమ్మకాల ఒత్తిడి కనిపించింది. దీంతో ఒక్క సెషన్లోనే ఏకంగా 8 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. సెన్సెక్స్ 738 పాయింట్ల నష్టంతో 80,604 పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ 269 పాయింట్ల నష్టంతో 24,530 పాయింట్ల వద్ద స్థిరపడింది. మైక్రోసాఫ్ట్లో తలెత్తిన అంతరాయం ప్రభావంపైన తమపై లేదని బీఎస్ఈ, ఎన్ఎస్ఈలు ప్రకటించాయి. తమ సేవలన్నీ యథావిధిగా కొనసాగినట్టుగా వేర్వేరు ప్రకటనల్లో వెల్లడించాయి. మైక్రోసాఫ్ట్లో తలెత్తిన సాంకేతిక అంతరాయం కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులు, బ్యాంకింగ్ సేవలతో పాటు లండన్ స్టాక్ ఎక్స్చేంజ్లు ప్రభావితమైన నేపథ్యంలో ఈ మేరకు ప్రకటన విడుదల చేశాయి. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.